ఆ నీలి గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచలంచలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూరుపు పొద్దై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం.
జనగామ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన క్రాంతి గారికి హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అధ్యక్షునిగా ఎన్నికైన ఇల్లందుల విజయ్ గారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. ప్రధాన కార్యదర్శులుగా మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన ప్రతి ఒక్క సోదరునికి నా అభినందనలు తెలియజేస్తూ, మీ యొక్క యువ నాయకత్వంలో మనందరం కూడా కలిసికట్టుగా సమిష్టిగా పనిచేసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత పటిష్టం చేసే విధంగా కృషి చేద్దామని చెప్పి, పార్టీ కొరకు మీరు పనిచేసే క్రమంలో పార్టీ పటిష్టతకు మీరు ప్రయత్నం చేసే క్రమంలో నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, డిసెంబర్ ఏడుకు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగుకు అంటే రేపు కాక ఎల్లుండి ఏడవ తారీఖు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కావస్తున్నది. రాష్ట్రంలో ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కావస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల పేరిట ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, సాధించిన విజయాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పసలేని విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాల యొక్క ఆరోపణలు తిప్పికొట్టాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున రోజు ఒక కార్యక్రమాన్ని మన ప్రభుత్వం నిర్ణయిస్తున్న నిర్వహిస్తున్న విషయాన్ని కూడా మీరు గమనిస్తున్నారు. అందులో భాగంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ పన్నెండవ తారీఖు లోపట, డిసెంబర్ పన్నెండవ తారీఖు లోపట ఏదో ఒక తేదీన ప్రజాపాలన ప్రజా విజయ విజయోత్సవాల సందర్భంగా మన పార్టీ ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని నిర్వహించాలని, ఆ నియోజకవర్గంలో పార్టీ సాధించిన విజయాలు, ఆ నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కార్యకర్తల ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు ఒక ఆదేశం వచ్చింది. దానికి అనుగుణంగా కొన్ని నియోజకవర్గాలు ఇప్పటికే ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలకు సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాయి. మనం కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. అవి వారం రోజులు ఉంటాయా, పది రోజులు ఉంటాయా అనేది వారం రోజులు ఉంటాయా పది రోజులు ఉంటాయా అనేది కరెక్ట్గా తెలియదు. అందుకని అందుకని ఎనిమిదవ తారీఖు నాడు ఎనిమిది ఆదివారం రోజున స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషాలకు సత్యసాయి సత్యసాయి కన్వెన్షన్ సెంటర్ మడికొండలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే మన దగ్గర వెయ్యికి మించి కూర్చునే సదుపాయం ఉన్న ఫంక్షన్ హాల్స్ లేవు. మరి మన విస్తృత స్థాయి సమావేశం పెడితే తప్పకుండా పెద్ద సంఖ్యలో వస్తారు. మడికొండలో ఉన్న సత్యసాయి కన్వెన్షన్ సెంటర్లో దాదాపు మూడు వేల మంది వరకు కూడా కూర్చునే అవకాశం ఉన్నది. కాబట్టి పెద్ద సంఖ్యలో ప్రతి గ్రామం నుంచి మన కార్యకర్తలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆదివారము ఎనిమిదవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు సత్యసాయి కన్వెన్షన్ సెంటర్ మడికొండలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఒకవైపు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి, ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల గురించి వివరంగా విపులంగా మన కార్యకర్తలకు తెలియజేస్తూనే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా ఏ రకంగా మన ప్రభుత్వం పైన దాడి చేస్తున్నది, మనం ఏ రకంగా దాన్ని తిప్పికొట్టాలనే విషయాలను కూడా మన క్యాడర్కి చెప్పవలసిన అవసరం ఉంది. దాంతో పాటుగా అదే రోజున ఆ విజయోత్సవాలలోనే నూతనంగా ఎన్నికైన యూత్ కాంగ్రెస్ కమిటీ, ప్రధానంగా జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ, మండల కమిటీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా నియోజకవర్గ కార్యకర్తలకు పరిచయం చేసి వాళ్ళకు చిన్నగా సన్మానం చేయాలనేది ఒక ఆలోచన ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి తోడుగా మనం ఈ మధ్య కాలంలో మార్కెట్ మార్కెట్ కమిటీలు వేసుకున్నాం, గ్రంథాలయ సంస్థ చైర్మన్ నేను నియమించుకున్నాం, టెంపుల్ కమిటీస్ కూడా వేసుకున్నాం, ఇందిరమ్మ కమిటీలు కూడా వేసుకున్నాం. వీళ్ళందరినీ కూడా ఆ విస్తృత స్థాయి సమావేశానికి ఆహ్వానించాలని, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలో ఉన్న సభ్యులు, రాష్ట్ర స్థాయిలో ఉన్న సభ్యులు, అనుబంధ సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు అందరూ కూడా సమావేశానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ కమిటీలకు సంబంధించిన సభ్యులు, పిఎస్సిఎస్ చైర్మన్లు, పిఎస్సిఎస్కు సంబంధించిన డైరెక్టర్లు, తర్వాత మార్కెట్ కమిటీకి సంబంధించిన డైరెక్టర్లు, టెంపుల్ కమిటీస్కి సంబంధించిన సభ్యులందరూ కూడా హాజరు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన మాజీ జెడ్పీటీసీలు, మన మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అందరూ కూడా ఈ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనవలసిందిగా నేను ప్రత్యేకంగా మీ అందరికీ ఈ వేదిక ద్వారా ఆహ్వానం పలుకుతున్నాను.
అన్యదా భావించకుండా మీ అందరికీ కూడా మళ్ళా సమన్వయ కమిటీ సభ్యుల ద్వారా కూడా పూర్తి సమాచారాన్ని అందజేసే ప్రయత్నం చేస్తాం. మీ మండల కమిటీల ద్వారా, మీ సమన్వయ కమిటీ సభ్యుల ద్వారా అన్ని గ్రామాలకు కూడా సమాచారాన్ని అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తామనే విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకువస్తూ, మన పార్టీకి సంబంధించిన గ్రామ కమిటీలు, ఇందిరమ్మ కమిటీలు, అదేవిధంగా మండల కమిటీలు, నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులు, జిల్లా స్థాయిలో ఉన్న నాయకులు, వివిధ నామినేటెడ్ పదవులలో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా సమావేశానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ రోజు మన సమావేశానికి నేను కొంతమంది పెద్దలను కూడా ఆహ్వానించాలని అనుకుంటున్నాను. వారు కూడా వారి సమయాన్ని కూడా నేను తీసుకుంటాను. వాళ్ళందరినీ కూడా ఆహ్వానిద్దాం. మన జనగామ జిల్లా ప్రెసిడెంట్ కానీ, హనుమకొండ జిల్లా ప్రెసిడెంట్ కానీ, ఎందుకంటే రెండు జిల్లాలలో ఉన్న నియోజకవర్గం ఉన్నది కాబట్టి రెండు జిల్లాల ప్రెసిడెంట్లు, ఇంక ఇతర పరిశీలకులు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా మనం ఈ సమావేశానికి ఆహ్వానించుకుందాం. ఒక ఉత్సాహవంతమైన వాతావరణంలో మనము మన నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి గ్రామం నుంచి పది మందికి తగ్గకుండా, పెద్ద గ్రామాలైతే ఇరవై ఇరవై ఐదు మందికి తగ్గకుండా మన ముఖ్యులందరూ ఆ విస్తృత స్థాయి సమావేశానికి హాజరు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక చిన్న గ్రామమైనా అక్కడ ఇందిరమ్మ కమిటీ ఉన్నది, అందులో ఐదుగురు సభ్యులు ఉన్నారు. చిన్న గ్రామమైనా అక్కడ గ్రామ కమిటీ ఉంటుంది. ఎవరో అక్కడి నుంచి మండలంలోనో జిల్లాలోనో లేకుంటే అనుబంధ సంఘాలలో ప్రాతినిధ్యం వహించే వాళ్ళు ఉంటారు. కాబట్టి పది మందికి తగ్గకుండా ఇరవై ఐదు ముప్పైకి ఎక్కువ కాకుండా ప్రతి గ్రామం నుంచి కూడా మీరు కార్యకర్తలతో ఆ సమావేశంలో పాల్గొంటుంది, బాగుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. వాస్తవంగా ఈ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గము ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ ఆరు నెలల కాలంలో, ఆ మాటకు వస్తే ఈ నాలుగు నెలల కాలంలో మనకు మంజూరైనన్ని అభివృద్ధి కార్యక్రమాలకు వేరే ఏ నియోజకవర్గానికి మంజూరు కాలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అతి త్వరలోనే అతి త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించుకొని ఈ పనులన్నింటినీ కూడా టెండర్లు పిలిచి అగ్రిమెంట్లు చేయించి వారి చేతుల మీదుగా బ్రహ్మాండమైన ఒక భారీ బహిరంగ సభని ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా వీటిని అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా శంకుస్థాపన చేయించడమే కాకుండా ఇంకా మన నియోజకవర్గానికి కావలసిన, మన నియోజకవర్గానికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అదనంగా ఇందిరమ్మ ఇల్లు కానీ మనం ముఖ్యమంత్రి గారిని అడిగి సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బహిరంగ సభను కూడా భారీ ఎత్తున మనం నిర్వహించుకుందాం. ఆ బహిరంగ సభ విషయంలో నేను గ్రామాల వారీగా మాట్లాడతాను. గ్రామాల వారీగా కూడా మనం టార్గెట్ పెట్టుకొని మన కార్యకర్తలను, రైతులను సమీకరించుకొని బ్రహ్మాండంగా ఆ బహిరంగ సభను మనం జయప్రదం చేద్దాం. అది తేదీ నిర్ణయం నిర్ణయించబడిన తర్వాత మళ్ళీ మీ అందరితోని మండలాల వారీగా, గ్రామాల వారీగా మాట్లాడి దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని కనీసం ఒక యాభై వేల మందితోని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారి బహిరంగ సభని ఏర్పాటు చేసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల బలమేంటో మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి మీ అందరి సహకారం కావాలి, దానికి మీ అందరి భాగస్వామ్యం కావాలి. మనలో మనము విమర్శలు చేసుకోవడం కాకుండా, మన పైన మనమే వ్యంగ్యంగా పోస్టులు పెట్టుకోవడం కాకుండా, అదే తెలివని అనుకోకుండా మన పార్టీని మనం పటిష్టం చేసుకుంటూ ఇతర పార్టీల పైన మనం టార్గెట్ చేసి మాట్లాడితే అది లాభంగా ఉంటుంది తప్ప మనలో మనమే టార్గెట్ చేసుకొని మాట్లాడితే అక్కడే మిగిలిపోతారు, ఆ టార్గెట్ గానే ఉంటారు తప్ప మీరు ఆశించిన స్థాయికి అయితే చేరరు, రాలేరని కూడా ఈ సందర్భంగా నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. అందరం కలిసి ఉందాం, పార్టీ నాయకత్వంలో అందరం కలిసి పనిచేద్దాం, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నాం. నాకు వేరే ఏమీ ఎజెండా లేదు. నా ఎజెండా అంతా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అండదండలతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడని అనిపించుకోవాల్సిందే తప్ప నాకు ఇంకొక కోరిక అయితే లేదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేసుకుంటూ, నేను ఒక్కొక్క మండలంతో ఒక ఐదు నిమిషాలు వేరువేరుగా మాట్లాడతాను. మాట్లాడి ఏ ఏ మండలం నుంచి ఎట్లా రావాలి, ఎట్లా తీసుకురావాలనేది కూడా మనం చర్చించుకుందాం. మరి దీన్ని మాత్రము ఒక ఇన్విటేషన్గా, ఎమ్మెల్యే నుండి వచ్చిన ఒక ఆహ్వానంగా ప్రతి ఒక్కరు మన్నించి, ప్రతి ఒక్కరు గౌరవించి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎనిమిదో తారీఖు నాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు సత్యసాయి కన్వెన్షన్ సెంటర్ మడికొండలో జరిగే విస్తృత స్థాయి సమావేశానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఒక బాధాకరమైన విషయము. వాస్తవంగా నేను మన విస్తృత స్థాయి సమావేశంలో సంతాప తీర్మానం పెడదామని అనుకున్నా, మీరు ఇప్పుడే పెడదామన్నారు, అది కూడా జరిగింది. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, గాదే రమేష్ మన ఖిలాషాపూర్ గ్రామానికి చెందిన సీనియర్ నాయకుడు, మొన్ననే ఏఎంసీ డైరెక్టర్గా కూడా వారికి అవకాశం దొరికింది. అంతేకాకుండా వారు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. రెండు రోజుల ముందే నా దగ్గరకు వచ్చి నాతో కలిసి అన్ని విషయాలు మాట్లాడారు. వాళ్ళ వాస్తవంగా రేపు ఆరో తారీఖు వాళ్ళ కుమారుడి వివాహం కూడా ఉన్నది. అకాల మరణం చెందారు. ఆయనకు హార్ట్ అటాక్ రావడంతో ఏమాత్రం సమయం దొరకకుండా హఠాత్తుగా వారు మరణించడం జరిగింది. ఒక మృదు మృదు స్వభావి, అందరితో స్నేహంగా ఉండే వ్యక్తి మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. గాదే రమేష్ మరణం పట్ల వారి ఆత్మకు శాంతి కలగాలని మనందరం కూడా ఒక నిమిషం మౌనం పాటిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.